Antique hand ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన చిలకముట్టి ఇత్తడి గంగాళం చూపించడం జరుగుతుంది. దీని వెయిట్ వచ్చేసి ఇంచుమించుగా పంతొమ్మిది కేజీలు వస్తుందండి. హైటు టూ ఫీట్, పైన డయా వచ్చేసి వెడల్పు పద్దెనిమిది అంగుళాలు వస్తుంది. దీని వయసు ఇంచుమించుగా ఎనభై నుంచి వంద సంవత్సరాలు ఉంటుంది. ఇది చాలా పాతదండి, రీసెంట్గానే పాలిష్ చేయడం జరిగింది. దీన్ని చిలకముట్టి గంగాళం ఎందుకంటారంటే ఇక్కడ మనకి ఈ హ్యాండిల్స్ దగ్గర పట్టుకునే వచ్చేసి చిలక ముక్కు షేప్లో ఉంటాయండి, కాబట్టి దీన్ని నా పేరుతో పిలుస్తారు. ఇది మీరు ఎక్కడైనా చూసినా లేదా వాడినా, ఇదివరకటి రోజుల్లో వీటిని ఇంటి ముందు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్లు పెట్టడం కోసం వాడేవారు. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు దీన్ని లోపల నీళ్లు కాళ్ళతో కాళ్ళు కడుక్కుని ఇంటి లోపలికి వచ్చేవారు. అందుకోసం ఎక్కువగా ఉపయోగించేవారు. ఇప్పుడు కూడా కొంతమంది దానికి వాడుతున్నారు, లేదా మధ్యలో కొద్దిగా మట్టి వేసేసి లేదా ఇసుక పోసేసి పైన మొక్కలు అవి పెట్టడానికి ఎక్కువగా వాడుతున్నారు. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే ఇదే హాల్లో పెట్టేసి సెంటర్లో ఒక వైట్ కలర్ గ్లాస్ వేసేసి టీపాయ్ టైప్లో కూడా చాలామంది వాడుతున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీరు ఎక్కడైనా చూసినా వాడినా కామెంట్ చేయండి. ఇలాంటి అరుదైన వస్తువులను చూడటం కోసం యాంటిక్ హ్యాండ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరిగితే మా ఛానల్కి మాకు ఎంతో ఉపయోగంగా ఉంటుంది. మేము ఇంకా మంచి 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 వస్తువులు మీకు చూపించడానికి మేము ఇంకా ఎక్కువ ప్రయత్నం చేయడానికి అవకాశం ఉంటుంది. Thank you friends.